హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో దళితుల శిరోమండనం కేసుకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులకు పద్దెనిమిది నెలల జైలు శిక్ష పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి mandapeta అసెంబ్లీకి పోటీ చేస్తున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థిగా. సో ఈ కేసుకు సంబంధించి రాజకీయ వివాదం చూస్తున్నాం. అటువంటి అభ్యర్థిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇమీడియట్గా పార్టీ నుంచి బహిష్కరించాలి, ఆయన టికెట్ ఇవ్వకూడదు, ఆయనకు టికెట్ ఇచ్చి ఇచ్చి దళితుల ఓట్లను ఏ రకంగా అడుగుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ తెలుగుదేశం పార్టీ ప్రశ్నిస్తోంది. ఆయనకు టికెట్ ఇవ్వకూడదు అని కోరుతోంది, ఆయనకు బీఫామ్ ఇవ్వకూడదు, ఆయన ఎన్నికల్లో పోటీ నుంచి తప్పించాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ వస్తుంది తెలుగుదేశం పార్టీ. సో ఈ కేసుకు సంబంధించి చూస్తే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో thota trimurthulu ఇండిపెండెంట్గా పోటీ చేసి విజయం సాధించారు. ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసిన సందర్భంగా కొంత బీఎస్పీ తరపున అక్కడ బరిలో ఉన్న అభ్యర్థి తాలూకా కొంతమంది మనుషులు ఒక బూ పోలింగ్ బూత్లో thota trimurthulu రిగ్గింగ్ చేస్తుంటే అడ్డుకున్నారని thota trimurthulu గ్లెడ్జ్ పెట్టుకొని ఆ తర్వాత వెంకటాయపాలెంకి సంబంధించిన ఒక ఐదుగురు యువకులను హింసించారని, వాళ్ళని శిరోముండనం చేశారు అనేది అభియోగం. దీనికి సంబంధించి అప్పుడు చాలా పెద్ద చర్చ జరిగింది. సో ఆయన పైన కేసు నమోదు చేయాలంటూ దళిత సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేసే ఉమ్మడి రాష్ట్రంలో ఇండిపెండెంట్గా గెలిచిన thota trimurthulu ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరారు. తెలుగుదేశం పార్టీలో ఆయన ఉన్న క్రమంలోనే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ అంశం పైన పుట్టుస్వామి కమిషన్ వేశారు. ఈ కమిషన్ అక్కడ ఏం జరగలేదు, అంతా బాగానే ఉంది అంటూ తోట త్రిమూర్తులకి క్లీన్ చిట్ ఇచ్చింది. దీంతో అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఆయన పైన కేసును వెనక్కి తీసుకుంది. తోట త్రిమూర్తులకి ఇప్పుడు ఏదైతే కేసులో శిక్ష పడిందో ఆ కేసును తెలుగుదేశం ప్రభుత్వం వెనక్కి తీసుకుంది ఒక కమిషన్ ఇచ్చిన సిఫారసు మేరకు. ఆ కమిషన్ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ఘటన జరిగే సమయానికి ఆ తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా కంటిన్యూ అయ్యారు. ఆ తర్వాత కూడా తెలుగుదేశం పార్టీ నుంచి అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత కూడా చాలా కాలం తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడిగానే ఉన్నారు. కొద్ది రోజుల క్రితం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తరువాత ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. వచ్చి ఇప్పుడు mandapeta నుంచి పోటీ చేస్తున్నారు. ycp ఆయనకు ఎమ్మెల్సీ కూడా ఇచ్చింది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుడిగా తప్పు చేశారు కాబట్టి తెలుగుదేశం పార్టీ తీసుకోవాలా, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుడిగా ఉన్నాడు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలా? ఇక్కడ నా సూచన, నా సలహా, నా ఆలోచన ఏంటి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుంది, తెలుగుదేశం పార్టీ హయాంలో ఆయన తప్పు చేశారు, అప్పుడు ఏదో జరిగిపోయింది అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుంది, ఇప్పుడు ఆయన ycp నాయకుడు కాబట్టి ఇప్పుడు నైతికంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యత తీసుకోవాలి అని. ఇక్కడ కానీ కోరుకుంటోంది ఏంటంటే, జరగాల్సింది ఏంటంటే, నిజంగా రెండు రాజకీయ పార్టీలకు, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, ఇటు తెలుగుదేశం పార్టీకి కావచ్చు, మీ కన్వీనియంట్గా మీకు కావాల్సినప్పుడు thota trimurthulu మంచోడైపోయి మీకు అవసరం లేదనుకున్నప్పుడు చెడ్డోడైపోకూడదు. అటు తెలుగుదేశం పార్టీకైనా ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకైనా తోట త్రిమూర్తుల్ని ఒక కేసుకు సంబంధించిన నిందితుడిగా మాత్రమే చూడండి. అది ఏ కాలంలో జరిగినా, ఇప్పుడు ఆయన ఏ పార్టీలో ఉన్నా.
సో ఆయన నిందితుడు అనుకుంటున్న క్రమంలో అక్కడ బాధితుల వైపు నుంచి ఆలోచించండి. నిజంగానే తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దళితుల పట్ల ఆ పర్టికులర్ ఇష్యూలో thota trimurthulu కారణంగా ఇబ్బందులు పడ్డవాళ్ళు, thota trimurthulu కారణంగా అవమానం పడ్డవాళ్ళు, thota trimurthulu కారణంగా ఇరవై ఏడేళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్న వాళ్లకు న్యాయం చేయాలన్న ఆలోచన, వాళ్ళ పట్ల కన్సర్న్, దళితుల పట్ల కన్సర్న్ ఏమన్నా ఈ రెండు రాజకీయ పార్టీలకు ఉంటే చేయాల్సింది ఏంటంటే ఆ శిరోముండనం కేసులో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అక్కడ అభ్యర్థిగా నిలబెట్టి గెలిపించండి. రెండు రాజకీయ పార్టీలు పోటీ చేయకండి mandapeta లో. మీ రెండు రాజకీయ పార్టీలు పోటీ చేయకుండా ఎవరైతే బాధిత దళిత కుటుంబాలు ఉన్నాయో ఆ కుటుంబాలకు సంబంధించిన ఒక వ్యక్తిని mandapeta నుంచి అభ్యర్థిగా పెట్టి గెలిపించండి. ఓ దళిత కుటుంబం తనకు అవమానం జరిగిందని పోరాటం చేసి న్యాయం సాధించుకోవడానికి సుప్రీంకోర్టు వరకు వెళ్లాల్సి వచ్చింది. ఇరవై ఏడు సంవత్సరాల సమయం పట్టింది. అటువంటి వాళ్ళ గొంతు వినిపించడానికి అప్పట్లో బొజ్జా తారకం లాంటి చాలామంది పెద్దవాళ్ళు వాళ్ళ పోరాటం, వాళ్ళ కేసుల కారణంగా కేసు ఇంకా నిలబడింది. ఇటువంటివి గ్రామాలలో కొన్ని వందలు జరుగుతున్నాయి. ఒకటో రెండో హైలైట్ అవుతున్నాయి, ఒకటో రెండో బయటకు వస్తున్నాయి, ఒకటో రెండు గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ బాధితుడిగా ఇరవై ఏడు సంవత్సరాలుగా నరకం అనుభవించిన కుటుంబానికి తెలుసు వాళ్ళ పడ్డ అవమానం ఏంటో, వాళ్ళ పడ్డ కష్టాలేంటో. ఇటువంటి కేసుల్లో ఫైట్ చేయాలంటే ఎంత కష్టంగా ఉంటుంది, ఎన్ని కష్టాలు అనుభవించాల్సి ఉంటుంది, ఎన్ని బెదిరింపులు ఉంటాయని. కాబట్టి రెండు రాజకీయ పార్టీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో తెలుగుదేశం హయాంలో కావచ్చు, ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో కావచ్చు, దళితులపైన దాడులు చాలా పెద్ద ఎత్తున జరుగుతూ వచ్చాయి. ఒకటి రెండు ఇష్యూస్ మనం మీడియాలో చూస్తున్నాం, కానీ అలా కాకుండా జరిగిన దళితులపైన దాడులు చాలా ఉన్నాయి, దళితులపైన అట్రాసిటీ చాలా ఉన్నాయి. ఒక మంచి సాంప్రదాయానికి మీరు శ్రీకారం చుట్టండి. ఒక జనరల్ స్థానంలో ఒక బాధిత దళిత కుటుంబాన్ని ఎమ్మెల్యేగా చేసి అసెంబ్లీకి పంపించండి. ఇంకా లక్షలాది మంది దళితులు బాధితులు ఎవరైనా ఉంటే వాళ్ళ గొంతు ఆ దళిత కుటుంబం వినిపిస్తుంది అసెంబ్లీలో. మీ రాజకీయ పార్టీలకు రకరకాల రిజర్వేషన్లు ఉంటున్నాయి. ఏం మాట్లాడాలన్నా మన పార్టీ లైన్ కాదు కదా అని మాట్లాడకుండా దాటేస్తున్నారు వాళ్ళ వాళ్ళ వర్గాలకు అన్యాయం జరిగిన సందర్భంలో కూడా. కాబట్టి పార్టీలతో సంబంధం లేకుండా బాధిత దళిత కుటుంబం అసెంబ్లీలో ఉంటే ఏ దళితుడికి కష్టం వచ్చినా గొంతు వినిపిస్తుంది అసెంబ్లీలో. ఏ దళితుడికి కష్టాన్నైనా అసెంబ్లీలో ప్రస్తావించగలుగుతారు. పార్టీలకు సంబంధించిన రిజర్వేషన్స్ ఆ వ్యక్తికి ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి నిజంగా దళితుల పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఆ కుటుంబం పట్ల కన్సర్న్ ఉంటే ఆ కుటుంబం గురించి ఆలోచించండి. ఇంకా వందలాదిగా దళిత కుటుంబాలు ఎవరైతే అట్రాసిటీకి గురవుతున్నారో వాళ్ళ గురించి ఆలోచించండి తప్ప ఆయన ఆ పార్టీలో ఉన్నారని వీళ్ళు, ఈయన ఈ పార్టీలో ఇప్పుడు ఉన్నారని వాళ్ళు, ఇవి రాజకీయ విమర్శలుగా మారకూడదు. సో రాజకీయ పార్టీలు నిజంగానే సిన్సియర్ అప్పీల్ చేస్తున్నాను, mandapeta నుంచి బాధిత దళిత కుటుంబానికి అవకాశం కల్పించండి. మీ రెండు పార్టీలను దళితులు మీరు తీసుకున్న నిర్ణయాన్ని హర్షిస్తారు, గౌరవిస్తారు. మొత్తం దేశానికి ఒక ఆదర్శం అవుతుంది. అటువంటి ఆలోచన రెండు రాజకీయ పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కూటమి కావచ్చు, ఈవెన్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవరు పోటీ పెట్టకండి, ఇనానమస్గా గెలిపించండి. ఒక మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పండి. గతంలో చాలామంది రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు ఎమ్మెల్యేలుగా గెలిచిన తర్వాత చనిపోతే వాళ్ళ కుటుంబాలకు ఇంకెవరు పోటీ చేయకుండా వాళ్ళ కుటుంబాలకి ఇనానమస్గా ఇచ్చేస్తున్నారు కదా నియోజకవర్గాల్ని.
ఇరవై ఏడు సంవత్సరాలుగా పోరాటం చేసిన ఒక దళిత కుటుంబానికి అవకాశం కల్పించి వాళ్ళ అవమానం ఇంకెవరికైనా జరిగితే అది ప్రపంచం దృష్టికి తీసుకురావడానికి సంబంధించిన ఒక వేదికలో వాళ్ళు ఉండేలా చేయండి. Thank you.